నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ కేంద్రంలో జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా మేడ్చల్ విలేకరులను వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ప్రజా సమస్యలపై జర్నలిస్టులు నిత్యం వార్తా కథనాలను ప్రచురిస్తూ ప్రజల పక్షాన నిలుస్తున్నారని మేడ్చల్ వాసవి క్లబ్ అధ్యక్షుడు రమేష్ గుప్తా అన్నారు. మేడ్చల్ ప్రెస్ క్లబ్ విలేకరులను మేడ్చల్ వాసవి క్లబ్ సభ్యులు శాల్వాతో సన్మానించి జర్నలిస్టు దినోత్సవ వేడుకలను వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సమాజంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని వాసవి క్లబ్ సభ్యులు తెలిపారు. అనంతరం వాసవి క్లబ్ అధ్యక్షుడు రమేష్ గుప్తాను విలేకరులు సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి గోలి లక్ష్మణ్, కోశాధికారి నాగేష్, విలేకరులు పాల్గొన్నారు.
అన్న, ఒకసారి అందరి చూడు. ఏ కొడుతురు కొడు. అరే, నేను తీస్తున్నా, తీయరా ఆదరా, నీకెందుకురా? ఓకే.
చప్పట్లు కొట్టాలి కదా. Happy Journalist Day.
Thank you, thank you. అందరూ అసలు.
రైట్. అందరూ.
రైట్. అన్న, వెనక జరగండి అన్న ఒకసారి. అన్న, వెనక జరగండి. కాదా శేఖర్ అన్న, క్లబ్ బోర్డు కావాలి ఒకసారి.
వాసవి ఈరోజు పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా బీసీఐ వారు, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు మాకు ఆదేశానుసారం జర్నలిస్ట్ దినోత్సవం నిర్వహించాలని ప్రోటోకాల్ ఉంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం ఈరోజు మేడ్చల్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఘనంగా సన్మానం నిర్వహించి, కేక్ కట్ చేసి, వాళ్ళందరూ కూడా జర్నలిస్టుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయగలిగింది. వాళ్ళందరూ కూడా నేటి సమాజంలో 24x7 ప్రతిరోజు కూడా సమస్యల పట్ల పోరాడుతూ ప్రజలకు వారధిగా ఉంటూ ఎన్నో సమస్యల మీద పోరాడుతూ ప్రతి క్షణం వారు లేనిది సమాజం లేనట్టుగా నేను గుర్తిస్తున్నా. మరి ఇవాళ జర్నలిస్టులను నేను సన్మానించడం నాకు చాలా గర్వంగా ఉంది. జర్నలిస్టులుగా మంచి స్థాయికి ఎదిగి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.